రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు, పెట్టుబడిదారులు రాకూడదు అనేటువంటి ఒక ఒక అభద్రతా భావంతో ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఎన్డీఏ గవర్నమెంట్ని రాష్ట్రంలో అధికారంలో చేపడితే ఎవరు ఊహించని విధంగా అటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ముఖ్యంగా IT సంగతి, IT రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడం అనేటువంటిది ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. విశాఖపట్నానికి టీసీఎస్ని ఒక సంస్థని తీసుకుని వస్తే ఆ టీసీఎస్ ఈరోజు భవన నిర్మాణం చేసుకునే దిశగా అడుగులు వేస్తూ వాళ్ళ కార్యకలాపాలు కూడా త్వరలో ప్రారంభమయ్యే స్థితిలో ఉన్న మీరు సంస్థ. అలాంటి టీసీఎస్ సంస్థ ల్యాండ్ అలాట్ చేసి నైంటీ నైన్ రూపీస్కి ల్యాండ్ అలాట్ చేశారని దాన్ని పెద్ద ఎత్తున అపోజ్ చేస్తూ హైకోర్టుకి వెళ్తే హైకోర్టు చీవాట్లు పెట్టింది. జస్ట్ మీకు గుర్తు చేస్తున్నా. ఈరోజు గూగుల్ డేటా సంస్థ, గూగుల్ అని అంటే మీ అందరికీ తెలుసు, అలాంటిది ప్రపంచంలోనే ఎంతో మరి ఈ గూగుల్కి విశాఖపట్నం వరకు రావడం అనేటువంటిది ఎంత పెద్ద ఎఫర్ట్స్ పెడితే వస్తుందనేటువంటిది మీకు అర్థం కావాలి. అలాంటి గూగుల్ గూగుల్కి మనం ఇక్కడ ల్యాండ్ అలాట్ చేయాలి. తుర్లువాడలో ల్యాండ్ అలాట్ చేసుకుంటే రైతులందరికీ కూడా అప్పటికే అక్కడున్న మార్కెట్ ధర కంటే అక్కడ ఉండేటువంటి నేతలు మాట్లాడి, వాళ్ళ కలెక్టర్ గారు కూడా మాట్లాడి వాటిని పదిహేడు లక్షల రూపాయలు ఆ రోజు ఎకరాకి రిజిస్టర్డ్ వాల్యూ ఉంటే దాన్ని మరలా రైతులను ఒప్పించి రెండు ల రెండున్నర లక్షలు పెంచి రైతులందరినీ ఒప్పించి ఈరోజు భూసేకరణ చేసే దిశగా అడుగులు వేస్తుంటే మీరందరూ ఆలోచించాలి. ఇది డీఫామ్లకి గత ప్రభుత్వంలో కొంతమంది ఐఏఎస్ అధికారులు కావచ్చు, అప్పటి వైసీపీ పెద్దలు కావచ్చు, ఇక్కడ డీఫామ్ భూములు అందరూ కూడా కొనుక్కొని ఆ భూములు ఈరోజు ప్రభుత్వ అవసరాలకు తీసుకుంటే ఇటు ప్రగతిని అడ్డే విధంగా, ఇక్కడ ఇండస్ట్రీని అడ్డుకునే విధంగా, విశాఖ ప్రగతిని అడ్డుకునే విధంగా కోర్టులకు వెళ్ళి లేకపోతే వాటిని అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నం. ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళు వేసిన కేసు ఎవరైతే రైతు పేరు వేసారో రైతు చనిపోయినారు. చనిపోయిన రైతు పేరుతో కేసు పెట్టారంటే ఆలోచన చేయాలి, ఈ భూములు ఎవరి చేతుల్లో పోయాయని. అంటే వాళ్ళు చనిపోయిన సంగతి కూడా వాళ్ళకి తెలియదు. సో ఇలా దొడ్డిదారిన వాళ్ళు చేసినటువంటి గతంలో చేసినటువంటి అనేక అంశాలు ఈరోజు విశాఖ ప్రగతిని అడ్డుకునే విధంగా ఈరోజు వైసీపీ పెద్దలు తెలియజేసేది ఈ రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకోలేరు. ఈ దిగ్గజ సంస్థలు ఏవైతే ఉన్నాయో కాగ్నిజెంట్ కావచ్చు, ఈరోజు టీసీఎస్ కావచ్చు, గూగుల్ కావచ్చు, ఇలాంటి సంస్థలు ఎన్నో విశాఖపట్నానికి ఇప్పటికే లోకేష్ గారు కూడా చాలా హ్యాక్ యాక్టివ్గా దీనిపైన ఎవరైతే ఆ రోజు చాలా సన్నిహితంగా మెలిగినటువంటి ఐఏఎస్ అంటే అందరని కాదు, అక్కడ చాలా సన్నిహితంగా మెలిగినటువంటి వారు ఆ రోజు విశాఖలో ఈ భూములు అనేటువంటివి ఒక పెద్ద ఎత్తున మీ అందరికీ తెలిసిందే. ఈరోజే స్పష్టమవుతుంది ఇలాంటి చర్యల వల్ల. కాబట్టి మనకి ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆనందపురం, పెందుర్తి, భీమిలి, పద్మనాభ ఈ మండలాలన్నీ కూడా విశాఖ నగరానికి చేరువలో ఉండేటువంటి ప్రాంతాలు. ఆ ప్రాంతాల్లో ఈరోజు ఏదైనా ప్రభుత్వ అవసరాలకి భూసేకరణ చేస్తూ వాటికి ఒకవైపు భోగాపురం ఎయిర్పోర్టు చాలా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఒకవైపు మాస్టర్ ప్లాన్ రోడ్స్ కూడా రోడ్ కనెక్టివిటీ కోసం విఎంఆర్డిఎల్లో కూడా పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసుకున్నాం. సెంట్రల్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ కూడా ఈరోజు శ్రీ షీలానగర్ సబ్బవరం కానీ హైవే కానీ రాయ్పూర్ కనెక్ట్ అయ్యేటువంటి ఒక రోడ్స్ కానీ ఇవన్నీ కూడా ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఆర్థిక ప్రగతికి దోహదపడితే ఆ ఏ అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా, అది ఇండస్ట్రియలైజేషన్ కావచ్చు, IT కావచ్చు, టూరిజం కావచ్చు. టూరిజంకి పెద్ద ఎత్తున మనకి ఈరోజు అవకాశాలు ఉన్నాయి. విశాఖపట్నంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా మనం చేస్తుంటాం. ఈరోజు అక్కస్తో ఈ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి వారిని ప్రజలు గమనిస్తున్నారు. కానీ ఎలాంటి కూడా ఎలాంటి శక్తులు కూడా ఈ అభివృద్ధిని అడ్డుకోలేవు, ఆపలేవు అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఎన్ని అడ్డంకులు సృష్టించినా మనకు కావాల్సింది ఈరోజు ఎంప్లాయ్మెంట్, ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఏ రంగంలో ఉంటాయి, అది పర్యాటకం కావచ్చు, IT కావచ్చు, పారిశ్రామిక రంగం కావచ్చు, ఈ రంగాల్లోనే ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి, ఆర్థికాభివృద్ధి దోహదపడుతుంది. కాబట్టి మన వాళ్ళు బయట రాష్ట్రాల్లో, బయట దేశాల్లో ఉద్యోగాలు చేసే పరిస్థితి కాకుండా అదే సంస్థల్ని మన రాష్ట్రానికి రప్పించడమే కాదు, అందులో మనకి విశాఖ అనువుగా ఉంటుంది కాబట్టి విశాఖ వచ్చేటువంటి దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న వాటిని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి మీ ద్వారా కోరు.